ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. దీన్ని సంవిధాన్ దివస్ అని కూడా అంటారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్ భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది. అంటే ఈ చారిత్రక ఘటనకు ఈ ఏడాదికి డెబ్బై ఐదు ఏళ్లు. భారత రాజ్యాంగ రూపకల్పనలో ఎంతో మంది మహనీయులు భాగస్వాములయ్యారు. అందులో మొదటిగా మనకు గుర్తుకు వచ్చేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగ కమిటీకి అంబేద్కర్ అధ్యక్షుడిగా వ్యవహరించారు. అయితే ఆయనతో పాటు డ్రాఫ్టింగ్ కమిటీలో ప్రధాన సభ్యుడు న్యాయవాది అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ కూడా కీలక భూమిక పోషించారు. ఆయన గురించి ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
భారత రాజ్యాంగ రూపకల్పనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఏడుగురు సభ్యులతో కూడిన ముసాయిదా కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీకి బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా వ్యవహరించారు. డ్రాఫ్టింగ్ కమిటీ ప్రధాన సభ్యుల్లో ప్రముఖ న్యాయవాది అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ ఒకరు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు మద్రాస్ స్టేట్కు అడ్వకేట్ జనరల్గా వ్యవహరించారు. తమిళ కుటుంబానికి చెందిన కృష్ణస్వామి అయ్యర్ పద్దెనిమిది వందల ఎనభై మూడులో నెల్లూరులో జన్మించారు. ఈ ప్రాంతం అప్పట్లో మద్రాస్ స్టేట్లో ఉండేది. మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో ఆయన చరిత్ర చదువుకున్నారు. అనంతరం న్యాయవాద విద్య చదివి న్యాయవాద వృత్తి చేపట్టారు. బ్రిటిష్ ప్రభుత్వం కృష్ణస్వామి అయ్యర్కు పంతొమ్మిది వందల ముప్పైలో దివాన్ బహదూర్ బిరుదును, పంతొమ్మిది వందల ముప్పై రెండులో సర్ బిరుదును అందించింది. కృష్ణస్వామి అయ్యర్ డ్రాఫ్టింగ్ కమిటీలోనే కాక రాజ్యాంగ సభకు సంబంధించిన ఇతర కమిటీల్లో కూడా సభ్యుడిగా ఉన్నారు. వివిధ దేశాల రాజ్యాంగాల గురించి, భారతదేశ న్యాయ వ్యవస్థ గురించి కృష్ణస్వామి అయ్యర్కు అపారమైన జ్ఞానం ఉందని అంబేద్కర్ చెప్పేవారు. స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నప్పటికీ అయ్యర్కి ఉన్న న్యాయ నైపుణ్యం వల్ల రాజ్యాంగ పరిషత్లో భాగస్వాములయ్యారు. కాంగ్రెస్ టికెట్పై మద్రాస్ ప్రావిన్స్కు ప్రాతినిధ్యం వహించిన ఆయన రాజ్యాంగం రూపకల్పనలో గణనీయమైన పాత్ర పోషించారు. డ్రాఫ్టింగ్ కమిటీ, అడ్వైజరీ కమిటీ, ప్రాథమిక హక్కుల సబ్ కమిటీతో సహా తొమ్మిది క్లిష్టమైన కమిటీలలో సభ్యుడిగా ఉన్నారు. రాజ్యాంగంలో ఉండాల్సిన పౌర హక్కులు, ప్రాథమిక హక్కుల గురించి బలంగా వాదించారు కృష్ణస్వామి అయ్యర్. అయితే వ్యక్తిగత స్వేచ్ఛ, హక్కుల కన్నా దేశ రక్షణకు పెద్దపీట వేయాలని ఆయన అభిప్రాయపడ్డారు. రాజ్యాంగం ఆమోదం పొంది రాజ్యాంగ సభ ముగిసిన తర్వాత అయ్యర్ మళ్లీ న్యాయవాద వృత్తిని కొనసాగించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో కన్నుమూశారు. మొత్తం మీద భారత ప్రజాస్వామ్యానికి బలమైన పునాది వేసిన మన రాజ్యాంగం రూపకల్పనలో మన తెలుగువాసి కృష్ణస్వామి అయ్యర్ పాలు పంచుకోవడం యావత్ తెలుగు సమాజానికి గర్వకారణం. రాజ్యాంగ రచన పూర్తి కావడానికి మొత్తం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ ఆరున రాజ్యాంగ సభ లేదా రాజ్యాంగ